బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తున్నాయి, బ్లౌజ్ యొక్క చంక కింద కూడా ముడతలు వస్తున్నాయి, లూజ్గా టైట్గా గుంజినట్టుగా అవుతుంది అండ్ అదేవిధంగా భుజాలు జారుతున్నాయి అని అనేవాళ్ళు ఇప్పుడు నేను చెప్పే మూడు పాయింట్స్తో మీరు కనుక బ్లౌజ్ కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అండ్ ఎక్కడ కూడా ముడతలు రావు అండ్ భుజాలు కూడా జారకుండా ఉంటాయి. ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. Welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇది వచ్చేసి మన కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మన కాటన్ లైనింగ్ అండ్ ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్. సో ఎప్పుడు కూడా కాటన్ లైనింగ్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, మీ ఇష్టం ఉన్నట్టుగైతే అస్సలు ఫోల్డ్ చేసుకోవద్దు, హ్యాండ్స్కి కానీ బాడీ పార్ట్కి కానీ. ఇప్పుడు ఇలా టైట్గా ఉంది చూడండి, దీన్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఇవి రెండు బొద్దు పార్ట్లు మనకు ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నా. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ కటింగ్ స్టార్ట్ చేయాలి అంటే అయితే హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవాలి, లేదంటే వెనకాల భాగమైనా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం నోట్ చేసుకోవాలి, బ్లౌజ్ యొక్క పొడుగు. బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింది వరకు తీసేసుకుంటాం. ఇది వచ్చేసి మన బ్లౌజ్ యొక్క పొడుగు. ఈ పైన లైన్ దగ్గర నుండి మార్క్ చేసేసుకోండి. ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు పైకి తీసుకోమంటున్నా అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు భుజం దగ్గర హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం తీసుకున్నాం. ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. ఏంటది? బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకోవాలి. నడుము కొలత తీసుకునేటప్పుడు కింద హుక్స్ కింద కాజా కంపల్సరీ పెట్టి తీసుకోండి. ఎందుకంటే కొందరు కొందరు స్టిచ్ చేసేటప్పుడు వెనకాలది ఎక్కువ, ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఏమో తక్కువ ఉంది, వెనకాలదేమో ఎక్కువ ఉంది. సో కస్టమర్కి కుదరవచ్చు, కుదరకపోవచ్చు, ఫిట్టింగ్ ఒక్కొక్కసారి సెట్ అయిపోతుంది. కానీ ఇలా చేయడం మాత్రం రాంగ్. సో మనం ఇలా వెనకాలది మాత్రమే తీసుకున్నప్పుడు ఏమైతుందంటే బ్లౌజ్ అనేది లూజ్ అవుతుంది. అందుకోసం కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నడుము కొలత అయితే తీసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఈ కింది భాగంలో మనం నడుము కొలత అనేది తీసుకోవాలి. ఇప్పుడు నడుము ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా అంటే ఏ సైజ్ వల్ల అయినా యాడ్ చేసుకోవాలి. Because blouse యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్ నడుము కొలత. నెక్స్ట్ ఇప్పుడు కేవలం సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని, ఇదిగోండి బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మాత్రమే మధ్యలోకి మలుచుకోవాలి. ఓకే, సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మాత్రమే మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకుంటే ఇది వచ్చేసి ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా తీసేసుకోండి. ఇదేం కొలత ఇప్పుడు మనకి కింద వీపు పట్టి అంటాం, వెన్ను పట్టి అంటాం. సో ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకోండి. ఎందుకు పావించు పైకి తీసుకోమంటున్నా అంటే కుట్టు కోసం. ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనం ఈ ప్లేస్ తీసుకున్నాం అంటే ఆటోమేటిక్గా నెక్ అనేది కొలుచుకున్నట్టే. ఓకే, మళ్ళీ సెపరేట్గా మనం నెక్ కొలవాల్సిన పని లేదు. ఇది మనం తీసుకున్న థర్డ్ పాయింట్. ఇప్పుడు మీకు ఈ పొడుగు కూడా తెలవాలి కదా, ఈ పొడుగు అనేది ఆప్షనల్, బట్ నోట్ చేసేసుకుందాం. ఇది ఖచ్చితంగా ఇంతే ఉండాలి అనేది ఏం లేదు. ఎలా తీసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగు ఉందో తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగు ఉందో తీసేసుకొని ఇక్కడ వరకు ఉంది కదా, కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది మన ఈ సైడ్ పొడుగు, బట్ ఇది ఆప్షనల్ అని చెప్తున్నా. ఇది ఎందుకు తీసుకోవాలి అంటే ఈ ప్లేస్లో మనం అప్పర్ చెస్ట్ కొలత అనేది నోట్ చేసుకోవాలి. సో అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అని అంటే చూడండి, అప్పర్ చెస్ట్ కొలత అనేది మనం ఫ్రంట్ పార్ట్లో తీసుకోవచ్చు అండ్ సేమ్ ఫ్రంట్ పార్ట్లో తీసుకోవచ్చు, బ్యాక్ పార్ట్లో కూడా తీసుకోవచ్చు. బట్ నేను ఫ్రంట్ పార్ట్లో చూపిస్తాను. ఎలా అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి. ఇదే ప్లేస్లో తీసుకోవాలి అంటే ఈ ప్లేస్లో తీసుకోవాలి. ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి. ఇది తీసుకునేటప్పుడు క్లాత్ అనేది ఈ ప్లేస్ అనేది కొంచెం ఇలా కొంచెం లాగి పట్టి తీసేసుకోండి. ఎందుకు లాగి పట్టి తీసుకోమంటున్నా అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మనకి క్రాస్ కటింగ్లో ఉంది. సో మనకి క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ ఎలా తెలుస్తుంది అంటే ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, ఇది వెనకాల భాగం ఇలా టూ ఇంచెస్ డిఫరెన్స్తో పట్టుకొని లాగండి. మీరు ఎంత లాగినా సాగదు. అదే ఫ్రంట్ పార్ట్లో టూ ఇంచ్ డిఫరెన్స్తో పట్టి లాగండి, క్లాత్ అనేది సాగుతుంది. సో క్లాత్ అనేది సాగుతుంది అని అంటే అది క్రాస్ కటింగ్, సాగట్లేదు అనుకుంటే స్ట్రైట్ కట్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని తెలుసుకోవాలి ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది సాగుతుంది కాబట్టి మనం ఈ క్లాత్ అనేది కొంచెం లాగినట్టు పట్టుకొని ఇలా తీసేసుకోవాలి. అలానే మీరు బాగా లాగినారు అనుకోండి, ఇదిగోండి ఇలా ఎంత లాగుతో అంత వస్తుంది, బట్ ఇక్కడ మీకు ముడతలు వస్తాయి. ముడతలు అనేవి రాకుండా జస్ట్ నార్మల్గా ఇలా పెట్టేసుకోండి. మరీ లాగమని కాదు, మరీ లాగకుండా ఉంటే మీకు చెస్ట్ అనేది టైట్ అయిపోతుంది. సో జస్ట్ ఇలా ఇలా పట్టేసుకోండి. ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్కడైనా ముడతలు వచ్చినాయా? రాలేదు. సో ముడతలు రాకుండా ఇలా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోవాలి. ఇదేం కొలత? ఇది అప్పర్ చెస్ట్ కొలత. సో మనకి చెస్ట్తోనే సంబంధం లేదు, అప్పర్ చెస్ట్ కొలత మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేయాలి. ఇక్కడ నేను లైన్ మార్క్ చేసేటప్పుడు నాకు లైన్ అనేది క్రాస్కి వచ్చింది, అవునా? సో లైన్ అనేది క్రాస్కి వచ్చింది. చాలామంది ఏం చేస్తారు, నడుము కొలత కొలుచుకొని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకుంటారు. సో ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేస్తే హండ్రెడ్లో నై ఒక టెన్ మెంబర్స్కి బ్లౌజ్ కుదురుతుంది, మిగతా నైంటీ మెంబర్స్కి కుదరదు. ఎందుకంటే అందరికీ నడుము కొలత చెస్ట్ కొలత సమానంగా ఉండదు. కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది. కొందరికి చెస్ట్ తక్కువ ఉంటుంది, నడుము ఎక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి బ్లౌజులు పర్ఫెక్ట్గా కుదరాలి అనుకుంటే ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత కోల్చుకోవాలి. ఈ అప్పర్ చెస్ట్ కొలత కోల్చుకొని ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇట్లా స్ట్రైట్గా లైన్ గీసిండ్రు అనుకోండి, ఈ చెస్ట్ పార్ట్ అంతా గుంజినట్టుగా టైట్గా పట్టేసినట్టుగా అవుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది చంక భాగంలో టైట్ అయిపోతుంది. ఎట్ the same time భుజాలు కూడా జారుతాయి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి మనం, ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలిపి లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి లూజ్గా లూజ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం నెక్ అండ్ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. ఈ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉందో చూసుకోండి. అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, రెండు పాయింట్లు తక్కువ పది ఇంచులు. బ్యాక్ సైడ్ ఒక ఒక సైడ్ కొలుచుకుంటే ఎంత వచ్చింది, రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులు. ఇంకొక సైడ్ కూడా కొలిస్తే ఎంత వస్తుంది, మొత్తం కలిపి పంతొమ్మిదిన్నర ఇంచులు. అంటే బ్యాక్ సైడ్ యొక్క అప్పర్ చెస్ట్ కొలత పంతొమ్మిదిన్నర, ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు రెండు కలపండి, అప్పుడు ఎంత వస్తుంది మనకి ముప్పై తొమ్మిది ఇంచులు. అప్పర్ చెస్ట్ కొలత ముప్పై తొమ్మిది ఇంచులు. నేను నా మెథడ్లో ఈ అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని నెక్ అండ్ షోల్డర్ మార్క్ చేసుకుంటా. ఎలా అంటే ఇక్కడ మనం తీసుకున్న అప్పర్ చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంది అనుకోండి. ఇక్కడ ఉందా? ఉన్నది. సో మీకు కూడా ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో వస్తే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోండి. ఇందులో నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోండి. ఒకవేళ మీకు సన్నం షోల్డర్ కావాలి, షోల్డర్ పట్టి సన్నం కావాలి అనుకుంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, నెక్ కోసం టూ అండ్ హాఫ్ తీసుకోండి, ఏం ప్రాబ్లం రాదు ఈ కొలత వాళ్ళకి. కానీ మీరు కట్ చేసే బ్లౌజు ముప్పై కంటే తక్కువ ఉంది, అప్పుడు ఏం చేసుకోవాలి అంటే ఫుల్ షోల్డర్ ఫైవ్, నెక్ కోసం టూ. నలభై కంటే ఎక్కువ ఉంది అనుకోండి, ఫుల్ షోల్డర్ సిక్స్, నెక్ కోసం two point five to two point seven వరకే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నా ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంది కాబట్టి five and half two point two inches. So two point two inches తీసుకొని సేమ్ ఇక్కడ కూడా నేను టూ పాయింట్ టూ ఇంచెసే తీసుకుంటున్నా. ఇప్పుడు నాకు కావాల్సింది ఏం neck, round neck. But round neck అయినా ఫస్ట్ నేను ఈ విధంగా మార్క్ చేసేసుకుంటాను చూడండి. ఫస్ట్ ఇలా ఒక బాక్స్ డ్రా చేసేసుకొని ఈ కార్నర్ దగ్గర నుండి టూ ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నా. టూ ఇంచ్కి మార్క్ చేసేసుకొని నేను నా కస్టమర్ ఏం చెప్పలేదు కాబట్టి పావు ఇంచు తీసుకుంటున్నా. ఒకవేళ కస్టమర్ నాకు సైడ్కి బ్రాడ్ ఉండాలి అనుకుంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. నాకు అస్సలే వద్దు డీప్ అని అనుకునే వాళ్ళకి ఈ బాక్స్ లోపలనే రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ పావు ఇంచు తీసుకున్నాను కదా, పావు ఇంచు తీసుకొని పైన భుజం దగ్గర ఏం కదలపకుండా ఇలా మార్క్ చేసేసుకుంటున్నా. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటున్నా.
సో ఇది వచ్చేసి రౌండ్ నెక్. సైడ్కి డీప్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ సైడ్కి డీప్ పెంచుకోండి. ఇప్పుడు అసలైన పాయింట్ ఏంటి అంటే చంక డౌన్ ఎలా తీసుకోవాలి, చంక ఎలా మార్క్ చేసుకోవాలి అనేది మనకి పర్ఫెక్ట్గా తెలిసి ఉండాలి. అయితే నేను క్లియర్ చేస్తాను చూడండి, మీకు డౌట్స్ ఉంటే. ఇక్కడ ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే ఐదున్నర ఇంచులు నేను ఇంకొక ప్లేస్లో కూడా తీసుకున్నాను. ఇక్కడ తీసుకున్నాం. మీరు ఎక్కడైనా తీసుకోండి, ఈ ప్లేస్లో ఎక్కడైనా తీసుకొని ఇక్కడ జస్ట్ ఈ లైన్ డ్రా చేయడానికి మాత్రమే మనం ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే చాలామంది మా ఇంటి పక్కనకి ఆరు ఇంచులు చెప్పింది, ఐదు ఇంచులు చెప్పింది అని చెప్తారు. సో ఫస్ట్ ఏ సైజు వాళ్ళైనా ఆరు ఇంచులకి తీసుకుందాం. ఆరు ఇంచులు తీసేసుకొని స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ ఇంతకుముందు మనం ఈ పొడుగు గొలుచుకున్నప్పుడు ఇక్కడికి వచ్చింది ఈ లైన్, బట్ నేను ఇక్కడ ఆరు ఇంచులు తీసుకొని ఇలా మార్క్ చేస్తున్నా. నేను ఇది తీసుకునేటప్పుడే చెప్పినాను ఈ లైన్ అనేది, ఈ పొడుగు అనేది ఆప్షనల్ అని. ఓకే, అది ఎలా అనేది నేను తర్వాత మొత్తం చూడండి, మిస్ చేయకండి. మీరు పది వీడియోలు చూసే బదులు ఒక వీడియో చూసింది బెస్ట్ కదా. సో ఒక వీడియో చూసినప్పుడు మొత్తం క్లారిఫై అవుతుంది. ఇంకా డౌట్ ఉంటే మళ్ళీ ఇంకొక వీడియో చూతురు, ఇందులో సగం అందులో సగం చూస్తే మీరు మొత్తం మిస్ అయిపోతారు. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ వన్ పావు ఇంచు తీసుకోండి, మూల దగ్గర వన్ పావు ఇంచు తీసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసుకున్నప్పుడు మన చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఇక్కడ వరకు కొలుచుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది, తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు. ఇది కాదు మన ఫిట్టింగ్ లైన్, ఇది ఫిట్టింగ్ లైన్. సో ఈ విధంగా కొలుచుకున్నప్పుడు మన చంక కొలత తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు వచ్చింది. సరే, మరి మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉన్నది అనేది కొలుచుకోవాలి కదా. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఒకసారి మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ వెనకాల సైడ్ కొలుచుకో, ఇటు ఫ్రంట్ సైడ్ ఎప్పుడు కొలవద్దు, బ్యాక్ సైడే కొలుచుకోవాలి చంక అనేది. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని భుజం కుట్టు దగ్గర నుండి కొలుచుకుందాం. ఇలా జాగ్రత్తగా దగ్గర దగ్గరికి పెట్టుకుంటూ కొలుచుకోండి. ఇది ఎంత వచ్చింది, తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు అయితే వచ్చేసింది. సో మన కొ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు ఉంది, మనం మార్కింగ్ చేసింది తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు. బట్ ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా వచ్చింది, కానీ అందరికీ ఒకేసారికి నాకు కానీ మీకు కానీ వేరే బ్లౌజెస్ కట్ చేసినప్పుడు ఇలా సేమ్ సేమ్ రావు. సో మరి అప్పుడు ఏం చేయాలి అంటే ఈ చంక డౌన్ లైన్ ఉంది చూడండి, ఈ లైన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. అంటే ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన కొలత బ్లౌజ్ది కొలత బ్లౌజ్ ఎనిమిది ఉంది, కొలత బ్లౌజ్ ఎనిమిది ఉంది, మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది, తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు. అంటే మనం మార్కింగ్ చేసింది వన్ ఇంచ్ ఎక్కువ వచ్చింది. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ పైకి జరుపుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కావాల్సింది తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు, కానీ మీరు మార్కింగ్ చేసినప్పుడు ఎనిమిది ఇంచులే వచ్చింది అనుకోండి, మనకి ఎక్కువ కావాలి. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కిందికి జరుపుకోవాలి. సో మనం ఈ బ్లౌజ్ కటింగ్లో మనకి పర్ఫెక్ట్గా వచ్చినంత మాత్రాన అన్ని బ్లౌజెస్కి ఇలా పర్ఫెక్ట్గా రాదు. ఈ కస్టమర్కి ఈ మెజర్మెంట్స్కి చంక డౌన్ అనేది ఆరు ఇంచులకి సెట్ అయింది, కానీ అందరికీ ఇలా సెట్ కాదు. అప్పుడు ఈ ఆరు ఇంచుల లైన్ కానీ పైకి కానీ కిందికి కానీ జరుపుకోవాలి. సో ఈ ప్రాసెస్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అంటే మనకి ఇక్కడ చంక కింద లూజు రాలేదు, టైట్ రాలేదు. లూజ్ వచ్చినా ముడతలు వస్తాయి, టైట్ వచ్చినా గుంజినట్టు ముడతలు వస్తాయి. సో మనకి ఇలా కరెక్ట్గా ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు లూజు టైటు అనేది రాకపోతే ముడతలు అనేవి రావు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఏదైనా టైట్ చేసుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక భాగం వరకు గుంజినట్టుగా అయిపోయి ముడతలు ముడతలు వస్తాయి. అండ్ అదేవిధంగా చంక కొలత కరెక్ట్గా తీసుకోకపోయినా లూజ్ అయితే ముడతలు వస్తాయి, టైట్ అయితేనేమో గుంజి పట్టేసినట్టుగా అవుతాయి. ఓకే, సో మీకు చంక యొక్క కింది భాగంలో ముడతలు రావద్దు అని అనుకుంటే ఈ ప్రాసెస్లో కట్ చేసుకోండి. అండ్ చంక భాగంలో కూడా ముడతలు వస్తున్నాయి అంటే అది మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేస్తారు కదా, హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఈ క్లాత్ కానీ హ్యాండ్స్ కట్ చేసుకున్న క్లాత్ కానీ స్టిచ్ చేసినప్పుడు ఇలా లాగినరు అనుకోండి, మీకు సన్న సన్న ముడతలు వస్తాయి. సో చంక భాగంలో ముడతలు రావద్దు అనుకుంటే పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. అండ్ స్టిచ్ చేసేటప్పుడు కూడా హ్యాండ్స్ క్లాత్ ఈ బాడీ క్లాత్ అస్సలు లాగదు, జస్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టుకొని మెల్లగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకే, సో ఇలా చేస్తే ముడతలు రావు. అండ్ అదేవిధంగా ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసిన భుజాలు జారుతున్నాయని కొందరు అంటారు. భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇటు నుండి ఇటు క్రాస్లో కట్ చేసేసుకోండి. And at the same time కొందరు ఈ భుజం అనేది ముందు వైపుకి జారుతుంది అంటారు కదా, సో ముందు వైపుకి జారకుండా ఉండాలి అంటే వెనకాల మనం డాట్స్ స్టిచ్ చేస్తాం. సో ఈ డాట్స్ యొక్క పొడుగు మూడు నుండి నాలుగు ఇంచుల మధ్యలో తీసేసుకోండి. తీసుకొని సైడ్కి ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచ్ పట్టుకున్నారనుకోండి భుజం అనేది ముందుకు జారదు. అండ్ అదేవిధంగా ఇలా కట్ చేసినప్పుడు ఏమైందంటే మనం ఒక్కొక్కసారి బ్లౌజ్ మనం వేసుకొని సెట్ చేసుకున్నప్పుడు బాగానే అనిపిస్తుంది, బట్ ఒక వన్ అవర్ తర్వాత ఏందో లూజ్గా జారినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నుండి ఈ పొడుగు అనేది ఎక్కువ ఉందనుకోండి మనకి భుజాలు జారుతాయి అండ్ లూజ్ అయిపోతాయి బ్లౌజ్. సో అలా కావద్దు అనుకుంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లా కట్ చేసుకోండి. ఈ విధంగా క్రాస్లా కట్ చేసుకుంటే మనకి నడుము దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. అండ్ బ్లౌజ్ యొక్క భుజాలు కానీ బ్లౌజ్ లూజ్గా అంటే ఫిట్టింగ్ లేదు అనుకుంటే ఖచ్చితంగా సైడ్ జాయింట్స్ టైట్గా వేయించుకోండి, అప్పుడే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేసుకున్నాను కదా, ఇలా మార్కింగ్ చేసినాను కదా, సో మార్కింగ్ చేసినప్పుడు మీకు ఆటోమేటిక్గా ఇది సెట్ అయిపోతుంది చూడండి.
ఈ కుట్టు అనేది ఇక్కడ వరకు వస్తుంది, ఈ పొడుగు అనేది సెట్ అయిపోతుంది. సో ఫస్ట్ మనం గోల్చుకున్నది ఆప్షనల్ అయినా తర్వాత మనం గోల్చుకున్నప్పుడు మీకు సమానం వస్తుంది. బై మిస్టేక్ మీకు సమానం రాకపోయినా ఏం టెన్షన్ లేదు ఇది. ఓకే, కొందరు కొందరు కటింగ్ కొన్ని కొన్ని స్టైల్లో ఉంటుంది కాబట్టి అది సమానం వచ్చినా రాకపోయినా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. సో చంక భాగంలో ముడతలు, లూజు, టైట్ వస్తున్నాయి అంటే మెయిన్ కారణం వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం ఇక్కడ చేసే మిస్టేక్ వల్లే మీకు ఆ ప్రాబ్లం అయితే వస్తుంది. సో అండ్ నెక్స్ట్ వీడియోలో నేను బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మన వీడియో చూసుకుంటూ కటింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫో మీరు కట్ చేసిన ఫొటోస్ నాకు మన gouthami creations Karimnagar ఇన్స్టా పేజ్లో అయితే ఫొటోస్ షేర్ చేయండి. సో మీకు ఏమైనా మిస్టేక్ ఉన్నా నేను అక్కడ క్లియర్ చెప్తాను. Okay, thank you, bye.